Hello friends, welcome to my inspiration. మనకి బాగా కోపం వచ్చినప్పుడు, బాగా బాధ అనిపించినప్పుడు మనం దాని నుంచి ఎలా బయటికి రావాలి? బాగా ఏడుపు వచ్చేస్తుంది, కన్నీళ్ళే తోడుగా ఉన్నాయా అనిపిస్తుంది, ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మనం దాని నుంచి ఎలా గెట్ బ్యాక్ అవ్వాలి, నార్మల్ ఎలా అవ్వాలి అని చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలాంటి ఫేజెస్ అందరికీ వస్తాయి, ఇంక్లూడింగ్ నాతో సహా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఎలా దాన్ని మనం రిజాల్వ్ చేసుకోవాలి అనేది డౌట్స్ అందరికీ ఉంటాయి. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక కార్లో ట్రావెల్ చేస్తున్నాం అనుకోండి. ఆ కార్ బయటికి తీసి చాలా డేస్ అయిపోయింది, చుట్టూ దుమ్ము పడిపోయింది కార్కి. అలాంటి ఒక కార్లో మనం ట్రావెల్ చేస్తూ ఉన్నాం. ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి రూట్ సరిగా కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే అది దుమ్ము పట్టిపోయి ఉంది, గ్లాస్కి విండోస్ అన్నీ దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి. అలాంటప్పుడు ఆ రోడ్డు మనకు కనపడుతుందా? కనిపించదు. ఈవెన్ మనకి డ్రైవింగ్ వచ్చినా కానీ, మన కంటి చూపు సరిగా ఉన్నా కానీ, రోడ్డు బాగున్నా కానీ మనం సరిగా నడపలేం కదా. సో అంటే మనకి అన్నీ ఉన్నా కానీ మనం చూసే విధానం, ఆ ఏ ఛానల్ నుంచి చూస్తున్నామో అది సరిగా లేదనుకోండి, మనకి ఎన్ని కరెక్ట్గా ఉన్నా, మనకి ఎన్ని రీసోర్సెస్ ఉన్నా అవి వేస్ట్ అయిపోతాయి. సో దుమ్ము పట్టిపోయిన అద్దం నుంచి మనకి రోడ్డు ఏ విధంగా కనిపించదో, అలాగే మనం బాధపడుతున్నప్పుడు, మన కళ్ళు కన్నీటితో నిండిపోయినప్పుడు కూడా మనకి ఎదుటి మనిషే సరిగా కనిపించడు, ఇక మన గమ్యం కనిపిస్తుందంటారా? మనకున్న ఎయిమ్ అది మనం కరెక్ట్గా ఎస్టిమేట్ చేయగలుగుతామంటారా? కాదు కదా. సో గైస్, ఏ డెసిషన్ కూడా ఎట్ మోస్ట్ మూమెంట్లో మన ఫీలింగ్స్ ఉన్నప్పుడు తీసుకోవద్దు. అది మేబీ 100% కరెక్టే అవుతుంది అని మనం అష్యూరెన్స్ ఇవ్వలేం. సో మీరు బాగా కోపంగా ఉన్నప్పుడు, చాలా బాధగా ఉన్నప్పుడు, చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నప్పుడు, అట్ the same time మీరు మోస్ట్ హ్యాపీగా ఉన్నప్పుడు కూడా ఎటువంటి డెసిషన్ని క్విక్ అండ్ ఈజీగా తీసుకోవద్దు. మీకు బాధ అనిపించింది అనుకోండి, బాగా ఏడ్చేయండి, బాధ అంతా తగ్గిపోతుంది. ఆ తర్వాత మీరు ఏ డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని మరొక్కసారి ఆలోచించి ఆ డెసిషన్కి ఒబే అవ్వండి.
ఏదైనా మనం ఏ విధంగా చూస్తున్నామో ఆ ఛానల్ అనేది చాలా ఇంపార్టెంట్. అది క్లియర్గా ఉంటేనే మనం క్లియర్ డెసిషన్ తీసుకోగలం. ఇన్ కేస్ మనకి రీసోర్సెస్ ఉన్నప్పటికీ అలాంటప్పుడు మాత్రమే కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాం. మీలో ఎంతమంది దీనికి అవునని చెప్తారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు కావాలంటే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much from yours Gayatri.